Ahmedabad నుంచి లండన్ వెళ్లాల్సిన Air India flight takeoff అయిన వెంటనే కుప్పకూలిపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఆ ప్రమాదం ఎంత భయంకరంగా ఉంది అంటే దాదాపు అందరూ చనిపోయారు, ఒక్కరు తప్ప. ఒక్కరు మాత్రమే బ్రతికి బయటపడ్డారు. ఇంకా బురదలో కూలిన ముక్కల మధ్య వాళ్ళ బాడీలు బయటపడుతుంటే ఒక్కొక్కరు ఎవ్వరూ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారట. ఇంత పెద్ద ప్రమాదం ఎలా జరిగింది, అసలు ఏమైంది, ఏం మిస్ అయింది తెలుసుకోవాలంటే బ్లాక్ బాక్స్ అనే వస్తువు చాలా కీలకం. ప్రతి కమర్షియల్ విమానంలో రెండు బ్లాక్ బాక్సులు ఉంటాయి. మొదటిది ఫ్లైట్ డేటా రికార్డర్. విమానం వేగం, ఎత్తు, ఇంజన్ పనితీరు రికార్డ్ చేసేది ఇది. కాక్పిట్ వాయిస్ రికార్డర్ ప్రమాదానికి ముందు పైలట్ల సంభాషణ, విమానంలో ఇతర శబ్దాలను రికార్డ్ చేస్తుంది. ఇది పేరుకే బ్లాక్ బాక్స్, కానీ నిజానికి బ్లాక్ కాదు, అసలు రంగు ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇది ఏ తీవ్రమైన ప్రమాదాన్నైనా, ఎంతటి అగ్నినైనా తట్టుకునేలా రూపుదిద్దుకున్న క్రాష్ రెసిస్టెంట్ డివైస్. ప్రతి కమర్షియల్ విమానంలో ఇలాంటివి రెండు రికార్డర్లు ఉంటాయి. క్రాష్కి పాసిబుల్ రీజన్స్ ఏంటంటే టేకాఫ్ టైంలో ఫ్లాప్ సరిగ్గా వేశారా లేదా, ఇంజన్లు పూర్తి థ్రస్ట్ ఇచ్చాయా లేదా, మానవ తప్పిదమా లేక సాంకేతిక లోపమా, ఇవన్నీ తెలుసుకునే పని ఇప్పుడు బ్లాక్ బాక్స్ పై ఆధారపడి ఉంటుంది. ఈ రెండు రికార్డర్లలోని డేటాను విశ్లేషించి ప్రమాదానికి ముందు విమానంలో ఏం జరిగిందో, పైలట్లు ఏం మాట్లాడారో, ఏ వ్యవస్థలు ఎలా పనిచేశాయో దర్యాప్తు అధికారులు తెలుసుకుంటారు. బ్లాక్ బాక్స్ ప్రమాదానికి దారితీసిన ఖచ్చితమైన కారణాన్ని గుర్తించి భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలను జరగకుండా నివారించేందుకు అవసరమైన సమాచారాన్ని పూర్తిగా అందిస్తుంది. అందుకే బ్లాక్ బాక్స్ విమాన ప్రమాదంలో కారణాలను గుర్తించేందుకు కీలక సాక్ష్యంగా భావిస్తారు. ఈ బ్లాక్ బాక్స్ దొరికితే విమాన ప్రమాదానికి కారణాలు తెలుసుకోవడం చాలా సులువవుతుంది. బ్లాక్ బాక్స్ ను డీజీసీఏ లేదా విమాన ప్రమాదాల దర్యాప్తు సంస్థ ఏఏఐబి ల్యాబ్ కు పంపిస్తారు. అక్కడ మెమొరీ డేటా డీకోడ్ చేస్తారు, ఆడియో డేటాను తీస్తారు, రాడార్, ఏటీసీ ల్యాబ్స్ తో అనుసంధానిస్తారు. ఒక బ్లాక్ బాక్స్ హాస్టల్ బిల్డింగ్ మీద పడ్డట్టుగా కనిపించింది అంటున్నారు, ఇంకొకటి ఫ్లైట్ దగ్గరలో దొరికింది అంటున్నారు. బ్లాక్ బాక్స్ పక్కనే డీవీఆర్లు ఉంటాయి. విమానంలోని సీసీటీవీ కెమెరా ద్వారా రికార్డైన దృశ్యాలు అందులో ఉంటాయి. బ్లాక్ బాక్స్ డీవీఆర్లోని డేటాని ఫోరెన్సిక్ బృందాలు విశ్లేషిస్తాయి. ఇందులోని సమాచార వివరాలు దర్యాప్తులో కీలక ఆధారాలుగా నిలుస్తాయి. ఇప్పుడు ఇండియా, యూకే, యూఎస్ ఏవియేషన్ టీంలు కలిసి ఈ బ్లాక్ బాక్స్ డేటా డీకోడ్ చేస్తూ ఆ ఫ్లైట్లో చివరి ముప్పై నిమిషాల్లో ఏం జరిగిందో తెలుసుకుంటారు. జర్మన్ వింగ్స్ విమాన ప్రమాదం రెండు వేల పదిహేనులో జరిగింది. మలేషియా ఎయిర్లైన్స్ విమాన ప్రమాద కేసులు, రెండు వేల ఇరవైలో జరిగిన కోజికోడ్ విమాన ప్రమాదం దర్యాప్తుల్లో బ్లాక్ బాక్స్ కీలక ఆధారమైంది. అప్పట్లో కూడా పైలట్ నిర్ణయాలు, రన్వే పరిస్థితులు అన్నీ కూడా దీని ద్వారానే తెలిసాయి. సాక్ష్యాలు లేకుండా జరిగిన ప్రమాదాల్లోనూ బ్లాక్ బాక్స్ ద్వారానే నిజానిజాలు వెలుగులోకి వచ్చాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ప్రమాదంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. Thanks for watching this video. Support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి point of venky. వీలైతే షేర్ కూడా చేయండి.